పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటే ప్రభుత్వం ద్వారా వేసే జూనియర్ లైన్మెన్ పోస్ట్ కి డైరెక్ట్ ఎలిజిబిలిటీ వస్తుంది, ఎట్లాంటి అప్రెంటిస్షిప్ లేకుండా. కాబట్టి the best course ఇది. దాంతో పాటు మీకు ఎంపీసీ సర్టిఫికేట్ కూడా వస్తుంది, బ్రిడ్జ్ కోర్స్ రాసుకోవచ్చు, బ్రిడ్జ్ కోర్స్ ఎంపీసీ కూడా వస్తుంది. సార్ మరి ఈటీ కోర్స్ చేసిన నెక్స్ట్ మా పరిస్థితి ఏంటి అంటే ఆల్రెడీ చెప్పాం, ప్రైవేట్ సెక్టర్ లో number of employees, number of employment options మనకు ఉన్నాయి. గవర్నమెంట్ లో ఆల్రెడీ జేఎల్ఎం సంబంధించిన ఆప్షన్ మన దగ్గర ఉంది. తర్వాత ట్రాన్స్కో, జెన్కో, తర్వాత థర్మల్ పవర్ స్టేషన్స్, ఆర్టీసీ, ఇట్లాంటి వాటిలో కూడా ఎప్పుడైతే ప్రభుత్వ నోటిఫికేషన్లు వస్తుందో దానికి అందరికీ దానికి వాటన్నిటికీ మీకు ఎలిజిబిలిటీ వస్తుంది. అదే కాకుండా మరి ఎడ్యుకేషన్ ఏంటి సార్, ఫర్దర్ ఎడ్యుకేషన్ ఏంటి దీన్ని చేస్తే? ఎస్, మీరు ఇది అయిపోయిన తర్వాత డిప్లొమా, డిప్లొమాలో డైరెక్ట్ సెకండ్ ఇయర్ అడ్మిషన్ చేసుకోవచ్చు, direct diploma second year admission వెళ్ళొచ్చు. సార్ మళ్ళీ మాకు ఎందుకు సార్ ఇది అనుకుంటే.